Anantapuram జిల్లాలో సిబిఐ చేపట్టిన క్షేత్రస్థాయి దర్యాప్తులో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పెన్నా సిమెంట్స్ కు భూములను అప్పగించేందుకు ఫోర్జరీ సంతకాలు చేసినట్లు విచారణలో స్పష్టమవుతోంది. యాడికి తహసీల్దార్ ఎల్లమ్మను ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. మరోవైపు ఈ కేసులో మరో ఐఏఎస్ అధికారిని దర్యాప్తు సంస్థ ప్రశ్నించింది.
పెన్నా గ్రూపు సంస్థల నుంచి జగతిలోకి పెట్టుబడులు వెళ్లాయన్న ఆరోపణల నేపథ్యంలో క్షేత్రస్థాయి దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. పెన్నా సిమెంట్స్ కు రెండో ప్లాంటును ఏర్పాటు చేయడానికి అనంతపురం జిల్లా యాడికి మండలంలో రెవెన్యూ శాఖ భూములను కేటాయించింది. యాడికిలో రెండు వందల ముప్పై ఒక్క ఎకరాలు, తాడిపత్రి మండలం వెంకటాపురంలో రెండు పాయింట్ ఒకటి ఒకటి ఎకరాలను కేటాయించారు. ఈ భూములను రెండు వేల ఏడులో ప్రభుత్వం మంజూరు చేసింది. యాడికి మండలంలోని బోయరెడ్డిపల్లిలో అసైన్డ్ భూములను విక్రయించిన రైతులను విచారించింది. ఈ విచారణ రెండో రోజు కూడా కొనసాగింది. శుక్రవారం యాడికి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తహసీల్దార్ ఎలమ్మతో పాటు రెవెన్యూ అధికారులను విచారించారు. రైతుల నుంచి భూములు కొనుగోలు చేసింది ఎవరు, పరిహారం ఎవరిచ్చారు అనే అంశాలను ఆరా తీశారు. రైతులు ఈ భూములకు సంబంధించిన నోటీసులు తమకు అందలేదని చెబుతున్నారు. ఇందులో ఏది నిజం? ఈ భూములు సాగుకు పనికిరావని మీరే నిర్ణయించారా? కొనుగోలుకు సంబంధించి ఎవరి ఒత్తిడి ఉందని తహసీల్దార్ ఎలమ్మపై ప్రశ్నల వర్షం కురిపించారు. అనంతరం కుందనకోట గ్రామానికి చెందిన రైతులను విచారించారు. తాము ఇష్టప్రకారం భూములు ఇవ్వలేదని, అసలు అందులో సంతకాలు కూడా చేయలేదని వారు చెప్పారు. బోయరెడ్డిపల్లికి మరోసారి వెళ్లిన సిబిఐ అధికారులు రెవెన్యూ అధికారుల సమక్షంలో రైతులను విచారించారు. ఈ సమయంలో తహసీల్దార్కు అన్నదాతలకు మధ్య వాగ్వాదం జరిగింది. సిబిఐ అధికారులు జోక్యం చేసుకుని తహసీల్దార్ను అక్కడి నుంచి పంపేశారు. విచారణ మొత్తాన్ని వీడియో కెమెరా ద్వారా చిత్రీకరించారు. ఇవాళ కూడా విచారణ కొనసాగే అవకాశం ఉంది. జగన్ ఆస్తుల కేసులో మరో ఐఏఎస్ అధికారిని సిబిఐ ప్రశ్నించింది. వైఎస్ హయాంలో పరిశ్రమలకు జరిగిన నీటి కేటాయింపులపై దర్యాప్తు అధికారులు ఆరా తీశారు. ప్రత్యేకించి జగన్ గ్రూపు సంస్థల్లో అరవై కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టిన ఇండియా సిమెంట్స్ కు నీటి అనుమతులకు సంబంధించి ఐఏఎస్ అధికారి ఆదిత్యనాథ్ దాస్ను సిబిఐ ప్రశ్నించింది. ఇండియా సిమెంట్స్ కు చెందిన రెండు ప్లాంట్లకు వైఎస్ సర్కారు ఉదారంగా నీటిని మంజూరు చేస్తూ జీవోలు జారీ చేసింది. ఈ రెండు జీవోలు కార్యదర్శి హోదాలో ఆదిత్యనాథ్ దాస్ పేరిట విడుదలయ్యాయి. దీనికి సంబంధించి సిబిఐ అధికారులు ఆయన ప్రశ్నించారు. ఈ మంజూరీ ప్రక్రియ దాదాపు ఏడాది కాలం వివిధ దశల్లో కొనసాగిందని, ఎలాంటి అవకతవకలకు చోటు లేకుండానే జీవోలను జారీ చేసినట్టు దాస్ దర్యాప్తు అధికారులకు తెలిపినట్టు సమాచారం. మరోవైపు ఎంఆర్ అవకతవకల కేసులో ఫిబ్రవరి నాలుగులోపు సిబిఐ అధికారులు అభియోగ పత్రాన్ని దాఖలు చేయనున్నారు. ఇందుకోసం ఏపీఐఐసి నుంచి మరికొన్ని దస్త్రాల్ని సేకరించి ఆ సంస్థ ఎండీ బీఆర్ మీనాతో పాటు అధికారులను సిబిఐ ప్రశ్నించింది. ఇంకోవైపు ఎంఆర్లో ఏపీఐఐసీ వాటా తగ్గింపు వ్యవహారంతో పాటు విక్రయ ఏజెన్సీల తెరపైకి తెచ్చిన అంశాలపైన ప్రస్తుత చైర్మన్ శివరామ సుబ్రహ్మణ్యాన్ని దర్యాప్తు సంస్థ ప్రశ్నించనుంది.